మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్. Thank you.
ఈరోజు husnabad పట్టణంలో మహిళా సంఘాలు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు భారత్ అభియాన్ అనే మరి ఈ ర్యాలీ సందర్భంగా మరి ఏప్రిల్ ఇరవై ఒకటిన భీమదేవరపల్లి మండలం మాణిక్యపూర్ గ్రామంలో ఈ డ్రగ్స్ సంబంధించిన మరి కార్యక్రమాన్ని చేపట్టి గ్రామ గ్రామాన తిరిగి యువత తప్పుదోవకు పోకుండా మరి మంచి మార్గంలో నడవాలనే ఆలోచనతోటి పెద్ద ఎత్తున ప్రభుత్వం తీసుకున్న కార్యక్రమం ఇది. మరి యువత అంతా చదువుకున్న వాళ్ళు అందరూ ఆలోచించాలి. మరి గంజాయి కానీ, గుట్కాలు కానీ, ఇతరత్ర మత్తు పదార్థాలు ఏవైనా ఆరోగ్యానికి చెడు, కుటుంబానికి నష్టంగా మరి తల్లిదండ్రులు నమ్మి కూలి పని కానీ వ్యవసాయ పని చేసి మరి మీ అకౌంట్లలో ఉన్న డబ్బులను మరి ఎవరికి తెలియకుండానే బెట్టింగ్లు పెట్టి లక్షల రూపాయలు మాయం చేస్తారు. కాబట్టి ఇది చాలా ఆలోచించవలసిన అవసరం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా మరి కౌన్సిలింగ్ ద్వారా చెప్పి ఈ కార్యక్రమాన్ని అరికట్టాలని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమంలో భాగంగా ఈరోజు చాలా మంచి ర్యాలీని మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ గారు ఆర్గనైజ్ చేసిండ్రు. ఇందులో పార్టిసిపేట్ చేసిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే డ్రగ్స్ అంటే ఓన్లీ సిటీలకే పరిమితం అనుకునే రోజు నుండి ఇప్పుడు మూల ఎవ్రీ నూక్ అండ్ కార్నర్ అంటే ప్రతి గ్రామంలో ఎక్కడైనా సరే డ్రగ్స్ కానీ కాకుండా గాంజా రూపంలో అది అవైలబుల్ ఉంటుంది. ఇందులో ఇదేంటంటే ఒకసారి వన్స్ దీనికి అడిక్ట్ అయితే వాళ్ళు కంప్లీట్ గా వాళ్ళ భవిష్యత్ అంతా అంధకారం అవుతుంది, లైఫ్ అంతా కోల్పోతారు. సో మనందరం కూడా ఆ, అంటే ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ లేకపోతే వేరే వే- పోలీస్ వాళ్ళే వీళ్ళే చేయాలని అనుకుంటే అది ఒకరితో సాధ్యం కాదు. ప్రతి ఒక్కరూ వే- అంటే పబ్లిక్ కానీ ఆల్ లేన్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఇన్వాల్వ్ అయితే దీన్ని మనం సమర్థవంతంగా అరికట్టగలుగుతాము. ఈరోజు ఇంత మంచి ర్యాలీ ఆర్గనైజ్ చేసిన కమిషనర్ గారికి మరియు స్కూల్ మేనేజ్మెంట్ ప్రిన్సిపాల్ గారికి మరియు పిల్లలకు, ఆ, ప్రజాప్రతినిధులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.